Welcome back to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు చూసుకున్నట్లయితే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ముహూర్తాన్ని ఫిక్స్ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరికి మాత్రమే ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ కొత్త పెన్షన్లను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి 2 నుంచి 3 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి మనకి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక అదిరిపోయే శుభవార్తలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేయనున్నారు, అంతేకాకుండా ఈ 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల పెన్షన్ డబ్బులు ఎటువంటి అర్హులకు జమ చేస్తారు, అంతేకాకుండా ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ల పైనే ఆధారపడి అయితే ఉన్నారు కాబట్టి ఇక ఈ పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బులు పెంపుతో పాటుగా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, ఎవరెవరి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అంతేకాకుండా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ నిధులను విధ విధానాలను అమలు చేయబోతుందంట. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా పెన్షన్ లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను అయితే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయబోతుందంట. ఇక దీనికోసం గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇక వారి ఖాతాలలో ఏకంగా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు ఎవరైతే ఉన్నారో వారికి 4016 రూపాయలు, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని మనకి జీవోని అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా ఎవరికైతే ఇంకానైతే జూన్ నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ జమ కాలేదో వారికి జూన్ నెల పెన్షన్లు మనకి జూలై నెల పెన్షన్లలో కలుపుకొని ఇటు 2 నెలల పెన్షన్లు కలుపుకొని సెప్టెంబర్ నెల 2వ తారీఖు లేదంటే 1వ తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఎవరి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా వారి బ్యాంక్ ఖాతాకి కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ అనేది సెట్ చేసి ఈ అప్డేట్స్ చేయించుకొని ఎవరైతే ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే డబ్బులను విడుదల చేస్తామని తెలిపిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక మన